రాష్ట్రంలో విద్యుత్ రంగాన్ని సర్వనాశనం చేసినటువంటి వ్యక్తి, మామూలు నాశనం కూడా కాదు, చేసినటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడే. అందుకే ఈరోజు రాసినటువంటి ఎవరైతే రాశారో వాళ్ళ ఎల్లో మీడియాకి మేము ఛాలెంజ్ చేస్తున్నాం. మీరు వాస్తవాలు రాసేటువంటి దమ్ముందా? వాస్తవాలు ప్రజలకు చూపించేటువంటి ధైర్యం ఉందా? అటువంటి ప్రయత్నం మీరు చేయగలరా? చేయగలిగితే చేయండి, లేదంటే మౌనంగా కూర్చోండి. దాన్ని పక్కన పెట్టి చంద్రబాబు నాయుడు చేసినటువంటి అవినీతి ఏమో ఆహా ఓహో అభివృద్ధి అని చెప్పి మాట్లాడతా, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి అభివృద్ధి ఏమో ఆహా ఓహో అవినీతి అని చెప్పినటువంటి నీచ స్థాయికి మీరు దిగజారిపోయారంటే రోజు మీరు రాజకీయ దుగ్ధతనో జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపంతోనో తప్పుడు ప్రచారాలు చేయడం అనేటువంటిది మంచిది కాదు. మీరు ఏదన్నా ఉంటే వాస్తవాలు చెప్పండి, ఎందుకంటే మీకు అవసరాలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడుతో అనేక అవసరాలు ఉన్నాయి. ఈరోజు ఈనాడుకు మార్గదర్శికి సంబంధించినటువంటి ఆ కేసులో బయటపడాలంటే సుప్రీంకోర్టు దాకపోయింది. సుప్రీంకోర్టు ఈరోజు దాన్ని సీరియస్గా పరిగణిస్తుంది కాబట్టి దాని నుంచి బయటపడాలంటే మీకు సిఐడి సహాయం కావాలి. కాబట్టి చంద్రబాబు నాయుడిని మీరు కావాలంటే ప్రసన్నం చేసుకోండి. చంద్రబాబు నాయుడిని మీరు పొగుడుతున్నారు, మాకు అభ్యంతరం లేదు మీరు చంద్రబాబు నాయుడిని పొగిడితే. కానీ లేనిటువంటి తప్పులు మాకు ఆపాదించి, జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదించి ఆయన మీద బురద చల్లాలనేటువంటి ప్రయత్నం, దాని ద్వారా చంద్రబాబు నాయుడు కళ్ళలో ఆనందం చూసి మీ యొక్క స్వార్థ ప్రయోజనాలను తీర్చుకోవాలనేటువంటి లక్ష్యంతో మీరు చేసేటువంటిది సరికాదు అనేటువంటి సందర్భంగా చెప్తున్నాను. ఒకసారి మీరు చూద్దాం, చంద్రబాబు నాయుడు అధికారంలోకి రాకముందు 2014లో చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చారు. 2014లో అధికారంలోకి రాకముందు ఈ రాష్ట్రంలో డిస్కంలకు 29,000 కోట్ల బకాయిలు ఉన్నాయి. 29,000 కోట్ల బకాయిలు ఉంటే దాదాపుగా 23.88% అంటే 86,000 కోట్లకు పెరిగాయి. కాంపౌండ్ యాన్యువల్ గ్రోత్ రేట్ ఎంత? 23.88% కాంపౌండ్ యాన్యువల్ గ్రోత్ రేట్తో 29,000 కోట్లు ఉన్నటువంటి అప్పులు 86,000 కోట్లకు పెరిగాయి. కాబట్టి మీరు ఎప్పుడన్నా ధైర్యంగా ప్రజలకు చెప్పాలి అనుకుంటే 28,000 కోట్లు ఉన్నాయి, 2014లో 2019లో దిగిపోయేటప్పటికి 86,000 కోట్ల రూపాయలు అప్పులు చేశాడని చెప్పి ఎప్పుడన్నా రాశారా? రాసే ధైర్యం ఉందా? ఇది వాస్తవం కాదా? దీన్ని మీరు వక్రీకరిస్తారా?